నమస్తే, నేను ప్రశాంత్. తెలంగాణ ఆర్థిక పరిస్థితి ఇప్పుడేం బాగాలేదు, కుప్పకూలిపోయింది అంటూ ఈటల గారు అయితే కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీని అంతటికి కారణం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా కేసీఆర్ గారి ఇట్లా ఇద్దరి మధ్యలో ఏదైతే విభేదాలు ఉన్నాయో అవే అని చెప్పేసి అయితే కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి అసలు ఏం జరుగుతుంది, ఇది ఎంతవరకు నిజం అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో సీఎం రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా కేసీఆర్ గారి మధ్యలో కొన్ని విభేదాలు జరుగుతున్నాయి, దీనివల్లే తెలంగాణ ఆర్థిక పరిస్థితి ఇప్పుడు కుప్పకూలిపోయింది అని చెప్పేసి అంటూ etela rajendra గారు అయితే కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది ఎంతవరకు నిజం?
సో ఈ వ్యాఖ్యలు చేస్తూ అడిషనల్గా ఇంకొక వ్యాఖ్య కూడా చేశారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి రాకెట్లాగా దూసుకుపోతుంది, కానీ తెలంగాణదేమో కుప్పకూలిపోయింది. దీనికి కారణం ఏంటంటే కేసీఆర్ అలాగే రేవంత్ రెడ్డి గారి మధ్య రాజకీయపరమైనటువంటి శత్రుత్వం కారణంగా నేనని చెప్పి చెప్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి ఎక్కువగా ఆయన ప్రస్తావించారు ఈటల రాజేందర్ గారు.
హ్మ్.
జనరల్గా అభివృద్ధిని ఈ రెండు రాష్ట్రాలు కంపేర్ చేయటం అనేది గత కొంతకాలంగా మనం గమనిస్తూ ఉన్నాం. ఎందుకు ఒకటిగా ఉన్నటువంటి రాష్ట్రాలు భౌగోళికంగా విడిపోయాయి. విడిపోయిన తర్వాత ఆ రాష్ట్రం ఏం చేస్తుంది, ఈ రాష్ట్రం ఏం చేస్తుంది అనేటువంటి కంపారిజను బాగా ఎక్కువైపోయింది. ఇప్పుడు మీకు తీసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేదు, ఎక్కడ కూడా తెలియదు. అలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి బస్సులోనే ఆయన పరిపాలనని ప్రారంభించారు. అదే తెలంగాణకు వచ్చేటప్పటికి అప్పటికే అభివృద్ధి చెందినటువంటి హైదరాబాద్ ఉంది, సెక్రటరియట్ ఉంది, అన్ని హంగులతోటి ఏర్పడినటువంటి రాష్ట్రం.
హ్మ్.
దీన్ని కేసీఆర్ గారికి అప్పచెప్పారు, కేసీఆర్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఆ సమయంలో రెండు రాష్ట్రాల అభివృద్ధిని కంపేర్ చేశారు. అంత సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టారు, రాజధాని లేకపోయినప్పటికీ కూడా అనేటువంటి విషయాన్ని రాజేంద్ర ఈటల గారు చెప్పారు.
హ్మ్.
సో ఈటల రాజేందర్ చెప్పిన దాన్ని మనం ఎందుకు అంత సీరియస్గా తీసుకొని మనం విశ్లేషించుకోవాల్సి వస్తుంది అని అంటే, తొలి ఉద్యమ నాయకుడు ఆయన, మలి ఉద్యమ నాయకుడు, మలి ఉద్యమంలో తొలి నాయకుడు. ఎందుకనంటే కేసీఆర్ కన్నా కూడా ఈటల రాజేందర్ గారు ఎక్కువగా ఉద్యమంలో మనకి కనిపించారు. కేసీఆర్ గారు తెర వెనుక ఉన్నారు కానీ తెర ముందు ఆయన ఏమి ఎప్పుడు కనిపించలేదు.
హ్మ్.
తెర వెనుక రాజకీయ వ్యూహాలు లేదంటే ఇతరత్ర వ్యూహాలు రచించేవాళ్ళు. కానీ ఈటల రాజేందర్ తెలంగాణ ఉద్యమంలో అసెంబ్లీ వేదికగా అసెంబ్లీ బయట కొట్లాడినటువంటి లీడర్ ఆయన. పైగా తెలంగాణకి మొదటి నుంచి ఆయన తెలంగాణ వాదాన్ని నరనరాన్ని జీర్ణించుకున్నటువంటి లీడర్. ఇంకా కేసీఆర్ గారే అసెంబ్లీలో అనేక సందర్భాల్లో తెలంగాణ విడిపోవడాన్ని ఇష్టం లేకుండా యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉండాలని చెప్పి అసెంబ్లీలో చెప్పారు ఆయన. రెండు వేల ఒకటికి ముందు అసెంబ్లీలోనే రాష్ట్రం విడిపోకుండా కలిసి ఉండాలి అని చెప్పి ఆయనే ప్రసంగించారు. కలిసి కలిసి లేకపోతే నష్టపోతాం అని చెప్పి ఆయనే చెప్పినటువంటి స్పీచ్లు కూడా ఉన్నాయి రెండు వేల ఒకటికి ముందు. రెండు వేల ఒకటి తర్వాత ఆయనకి మంత్రి పదవి ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు. దాంతో ఆయన క్యాబినెట్లో అవకాశం లేదు కాబట్టి డిప్యూటీ స్పీకర్గా ఇస్తామన్నారని చెప్పి అది ఇష్టం లేక ఆయన పార్టీ, ఆయన సొంతగా టీఆర్ఎస్ పార్టీ పెట్టుకుని తెలంగాణ వాదాన్ని ఎత్తుకున్నారు. కానీ ఈటెల అలా కాదు. ఈటె మొదటి నుంచి తెలంగాణ వాదం కోసం, తెలంగాణ కోసం, తెలంగాణ రాష్ట్రం కావాలి, స్వయం పరిపాలన కావాలని చెప్పేసి నమ్మినటువంటి లీడర్లో ఆయన ప్రథముడు. సో కాబట్టి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ఇప్పుడు మనం విశ్లేషించుకోవాల్సి వస్తుంది. ఆయన ఏమంటారు, ఇప్పుడు ఏమీ లేనటువంటి రాజధాని లేనటువంటి రాష్ట్రం ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదాన్ని నడుస్తుంది, తెలంగాణనేమో కుప్పకూలిపోయింది అని చెప్పి అంటున్నారు. మిగులు బడ్జెట్తో ఏర్పడినటువంటి రాష్ట్రం తెలంగాణ, లోటు బడ్జెట్తో ఏర్పడిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. మరి తెలంగాణలో పదేళ్ల పాటు కేసీఆర్ గారు పరిపాలన సాగించారు. మరి తెలంగాణలో పదేళ్ల పాటు కేసీఆర్ గారు ఏం సాధించారు, ఏం చేశారు అని అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పేది ఏంది, మేము కాళేశ్వరం కట్టాము, మేము ఇరవై నాలుగు గంటలు విద్యుత్ ఇచ్చాము, మేము మంచినీళ్ళు సరఫరా చేసాము, ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చాము, తర్వాత రియల్ ఎస్టేట్ అంతకుముందు ఆంధ్రాలో ఒక ఎకరం అమ్ముకుంటే ఇక్కడ పది ఎకరాలు వచ్చేది, కానీ ఇప్పుడు హైదరాబాద్లో ఒక ఎకరం అమ్ముకుంటే ఆంధ్రాలో వంద ఎకరాలు వస్తుంది, ఇదే కదా డెవలప్మెంట్ అనేది వాళ్ళు చెప్తున్నారు అసెంబ్లీ బయట, అసెంబ్లీ లోపల. ఆ అభివృద్ధి కాదు, అది నిజమైన అభివృద్ధి కాదు అని చెప్పేసి ఇప్పుడు తెలుస్తుంది. అదంతా కూడా నీటి బుడగ, వాళ్ళు చెప్పేటువంటి మాటలు నీటి బుడగ లాంటివి అని చెప్పి etela rajendra గారు భావిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు అదే చెప్పారు. రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ వేదికగా కూడా చెప్పారు కదా, శ్వేతపత్రాలు విడుదల చేశారు కదా congress పార్టీ రెండు వేల ఇరవై మూడు అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు రాష్ట్రంలో పరిస్థితి ఏంటి, వాస్తవ పరిస్థితి ఏంటి అనేది శ్వేతపత్రాలు విడుదల చేశారు. అఫీషియల్ రికార్డు కదా శ్వేతపత్రాలు అంటే, అధికారులు ఇచ్చినటువంటి డేటా, గత ప్రభుత్వం తాలూకు ఇచ్చినటువంటి డేటా కదా అది.
అవును.
ఆ డేటానే బయట పెట్టారు. బయట పెట్టి ఆయన ఏమన్నారు, నేనేదో లంకి బిందెలు ఉన్నాయనుకున్నాను, కానీ ఇక్కడ ఉండేది ఓటి బిందెలే, అప్పు ఉంది రాష్ట్రానికి, దాదాపు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయాడు కేసీఆర్. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు వచ్చేటువంటి రెవెన్యూ ఉద్యోగులకి జీతాలు, బత్యాలు, పెన్షన్లు ఇవ్వడానికి కూడా నానా తంటాలు పడుతున్నాను, ఒకటో తారీఖు జీతం ఇవ్వడానికే నేను ఇబ్బంది పడుతున్నాను, ఇక నా అభివృద్ధి నేనేం చేయాలి అని చెప్పి ఆయన ఈ మధ్యకాలంలో కామెంట్ చేస్తే దాన్ని తెలంగాణని కించపరుస్తున్నాడు రేవంత్ రెడ్డి, తెలంగాణ దివాళా తీసింది అనేటువంటి యాంగిల్లో ప్రపంచానికి చెప్తున్నాడు అనేది ఆయన మీద రాజకీయపరమైన దాడిని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎక్కుపెట్టారు. అసలు వాస్తవ రికార్డు ప్రకారంగా ఆయనే చెప్తున్నాడు, ఉద్యోగులు వెళ్ళేసి మాకు జీతాలు పెంచండి, పీఆర్సీ వేయండి, లేకపోతే పాత బకాయిలు ఇవ్వండి అని అడిగినప్పుడు మీరు నన్ను చంపి కోసినా కానీ నేను రూపాయి ఇవ్వలేను, మీకు రూపాయి పెంచలేనని చెప్పి ఆయన చెప్పాడు. ఎందుకు పెంచలేనంటే వాస్తవం ఇది, ఆయన వస్తున్నటువంటి రెవెన్యూని ఆయన చెప్పాడు.
కేసీఆర్ గారు చేసినట్టు అప్పులకి వడ్డీ ఎంత కట్టాల్సి వస్తుంది, మీకు జీతాలు భత్యాలు పెన్షన్లు ఎంత ఇవ్వాల్సి వస్తుంది, ఈ రెండు పోగా నాకు ఏమీ మిగలట్లేదు, నేను ఎక్కడి నుంచి తెచ్చి ఇచ్చేది అని చెప్పేసి ఆయన అంటున్నారు. మీరే రెవెన్యూ పెంచేలాగా ప్రయత్నం చేయండి అని చెప్పి ఆయన ఉన్న వాస్తవాన్ని వాళ్ళకి చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. దాంట్లో నుంచి కూడా రాజకీయ కోణం నుంచి ఎతికి తెలంగాణ రాష్ట్రం దివాళా తీసింది అనేటువంటి యాంగిల్లో ఆయన మాట్లాడుతున్నాడు అనేటువంటిది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పెద్ద స్లోగన్ తీసుకున్నారు. ఇప్పుడు రే ఈటల రాజేందర్, మరి ఈటల రాజేందర్ని ఏమంటారు? ఈటల రాజేందర్ గారు ఉద్యమ నాయకుడు కదా, మరి ఈటల రాజేందర్ గారు ఏమంటున్నారు? తెలంగాణ రాష్ట్రం కుప్పకూలిపోయిందని చెప్తున్నారు కదా. వాస్తవంగా అయితే తెలంగాణ రాకెట్ కంటే వేగంగా అభివృద్ధి చెందాలి, కానీ అటు కేసీఆర్ గారు చేసిన పది సంవత్సరాల పరిపాలనకి ఇప్పుడు పదహారు నెలల రేవంత్ రెడ్డి గారి పరిపాలన కారణంగా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ కంటే వెనకబడిపోయింది తెలంగాణ రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరుగుతుంది, అక్కడ అమరావతి నిర్మాణం జరుగుతుంది, రాజధాని నిర్మాణం చేస్తున్నారు, దాంతోపాటు సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ఉన్నారు, కేంద్రంతో సఖ్యతగా ఉండి వాళ్ళు ఫండ్స్ తీసుకొచ్చుకుంటున్నారు. మరి తెలంగాణ రాష్ట్రం ఎందుకు చేయలేకపోయింది అని అంటే ఇటు ప్రతిపక్షానికి అధికార పక్షానికి మధ్య ఒక రాజకీయపరమైన శత్రుత్వం పెరిగిపోయింది. ప్రత్యేకించి కేసీఆర్ గారు అలాగే రేవంత్ రెడ్డి గారు వాళ్ళు రాజకీయ ప్రత్యర్థుల్లాగా కాకుండా రాజకీయ శత్రువుల్లాగా మారిపోయారు. రేవంత్ రెడ్డి గారు ఒకటి చెప్తుంటే అసలు ఆయన అసెంబ్లీకే రావట్లేదు వినడానికి కూడా. పదేళ్ల పరిపాలన చేసినటువంటి ఆయన అసలు ఏం జరిగిందని చెప్పాలి బాధ్యత అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ గారికి ఉంది. కేసీఆర్ గారు అసలు ప్రతి అసెంబ్లీకే రావట్లేదు, మరి అంతకన్నా నామూషి ఏముంది తెలంగాణ సమాజానికి అని చెప్పి ఈటల రాజేందర్ గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. సో కాబట్టి ఈటల రాజేందర్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు మనం తీసుకుంటే కనుక కేవలం రాజకీయపరమైనటువంటి శత్రుత్వం, రాజకీయపరమైనటువంటి వైరుధ్యాలు వ్యక్తిగతంగా వీళ్ళిద్దరికి ఉండడం కారణంగానే తెలంగాణ రాష్ట్రం వెనకబడిపోతుంది అనేటువంటి అభిప్రాయంతో ఆయన ఉన్నారు. సరే, ఆయన బీజేపీ నాయకుడు ప్రస్తుతం. ఆయన ఏమంటాడు, అసలు మీరు congress వద్దు, బీజే బీఆర్ఎస్ పార్టీ వద్దు, మీరు బీజేపీకి అవకాశం ఇవ్వండి, తెలంగాణ రాష్ట్రాన్ని మేము అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి ఆయన చెబుతున్నారు.
అవును
సరే, ఆయన యాంగిల్ పొలిటికల్గా ఆయన చెప్పొచ్చు, కానీ పదేళ్ల పాటు పరిపాలన చేసినటువంటి కేసీఆర్ గారు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారా లేదా అని అంటే ఎనిమిది లక్షలు లేదు, ఐదు లక్షలు అంటారు. సరే, ఐదు లక్షల కోట్లు ఎందుకు చేశారా అని అంటే అభివృద్ధి కోసం చేశామని అంటారు. మరి అభివృద్ధి చేసినప్పుడు దానికి తగిన రెవెన్యూ కనిపించాలి కదా, రెవెన్యూ ఏది మరి, అది లేదని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. సో కాబట్టి ఇది నీటి బుడగ లాంటిది. ఇప్పుడు కోకాపేటలో వంద కోట్ల రూపాయలు ఎకరా అని చెప్పాడు, మరి ఇప్పుడు రేట్ ఏది వంద కోట్లు?
అవును
అది ఆర్టిఫిషియల్ క్రియేట్ చేశారు అలా. తర్వాత హై రైజెస్ బిల్డింగ్స్ పర్మిషన్ ఇచ్చి ఇచ్చారు, దానికి కింద అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ లేకుండా నువ్వు అరవై ఎనిమిది అరవై ఎనిమిది అంతస్తుల హై రైజెస్ బిల్డింగ్ ఇస్తే రేపు ట్రాఫిక్ ఏంటి, వర్షం వస్తే సిటీ పరిస్థితి ఏంటి, ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు అడుగుతున్నారు.
అంటే కేసీఆర్ గారు ఇంజనీర్లని పట్టించుకోలేదు, టౌన్ ప్లానింగ్ని పట్టించుకోలేదు, వ్యవస్థలను పట్టించుకోలేదు. ఆయనకు ఆలోచన ఏదొస్తే అది చేసుకుంటూ వెళ్ళిపోయారు. దాని ఫలితంగానే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అనుభవిస్తుంది. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు ఉంది, అది ఎందుకు పనికిరాదని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. నీకు చేత కాదు దాన్ని ఉపయోగించుకోవడం అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. మరి దాని మీద ఎంక్వైరీ చేశారు కదా, దాని మీద నిపుణుల కమిటీ వచ్చింది కదా, దాని మీద కేంద్ర ప్రభుత్వం నిపుణులు వేస్తే నిపుణులు కూడా ఏం చెప్తున్నారు, అది నీళ్లు నింపితే పగిలిపోద్ది, కొట్టుకొని పోద్ది అని చెప్తున్నారు కదా. మరి లక్షల కోట్ల రూపాయలు పెట్టి నువ్వు కట్టిన ప్రాజెక్టు యూటిలైజేషన్లో రాకపోతే ఇంక అంతకన్నా రాష్ట్రానికి నష్టం ఏముంది? భయంకరమైన నష్టం కదా అది. మరి ఏం అభివృద్ధి చేశారు అని చెప్పి congress పార్టీ అడుగుతుంది. ఇప్పుడు ఈటల రాజేందర్ గారు అడుగుతున్నారు. సో ఈటల రాజేందర్ గారు మరి ఈ రెండు రాష్ట్రాలను గమనిస్తున్నారు. గతంలో ఏ విధంగా అయితే కేసీఆర్ గారు ఆంధ్రప్రదేశ్ తోటి కంపేర్ చేసి అమరావతి ప్రాజెక్ట్ అక్కడ కూలిపోయింది, మనం బాగున్నాం అని చెప్పి చంకలు గుద్దుకున్నాడో, ఇప్పుడు ఈటల రాజేందర్ గారు అసలు విషయాన్ని చెప్తున్నారు. మొన్నటిదాకా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఇప్పుడు అసలు విషయాన్ని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అద్భుతంగా జరుగుతుంది, అక్కడ అక్కడ అభివృద్ధిని చూసి నేర్చుకోండి మీరు అని చెప్పి చెబుతున్నారు. రాజధాని లేకపోయినా కానీ వాళ్ళు అభివృద్ధి మార్గాన్ని వెళ్తున్నారు అని చెప్పి ప్రశంసిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పరిపాలనని.
అవును.
ఎవరు? ఈటల రాజేందర్ గారు. జనరల్గా ఈటల రాజేందర్ గారు ప్రశంసించరు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనని, కానీ ఆయనే ప్రశంసిస్తున్నారు ఇప్పుడు. అంటే వాస్తవాల్ని ఆయన ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు తెలంగాణ సమాజానికి. సో ఇప్పుడు కూడా ఈటల రాజేందర్ గారు చెప్పింది కూడా నమ్మకపోతే మనం ఏం చేయలేం.
Thank you sir.
Thank you.